డిసెంబర్ నెల వారి రాశి ఫలితములు వారు ఈ భూప్రపంచంలో ఎక్కడున్నా ఈ వీడియోని మిస్ కాకుండా చూడండి డిసెంబర్ నెలలో మీకు జరగబోయేది ఇదే ఈ వీడియోను చూడకపోతే మీ అంతా దురదృష్టవంతులు ఇంకెవ్వరూ ఉండరు మరి మీనరాశి వారికి ఈ డిసెంబర్ నెలలో ఏం జరుగుతుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం అలాగే మీనరాశి వారు ఈ డిసెంబర్ నెలలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం అంతకన్నా ముందు మా వీడియో వస్తే లైక్ చేసి షేర్ చేయండి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఇక వీడియోలోకి వస్తే డిసెంబర్ నెలలో మీనరాశి వారికి ఏం జరుగుతుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో తెలుసుకుందాం రవి డిసెంబర్ పదహారున ధనస్సు రాశిలోకి ప్రవేశిస్తాడు కుజుడు డిసెంబర్ ఆరున కర్కాటక రాశిలో వక్రించి సంచారం చేస్తాడు అలాగే బుధ గ్రహం డిసెంబర్ పదహారున వృచిక రాశిలో వక్రత్యాగం చేస్తాడు శుక్రుడు డిసెంబర్ మూడున మకర రాశిలోకి వెళ్తాడు మళ్ళీ డిసెంబర్ ఇరవై తొమ్మిదిన కుంభంలోకి ప్రవేశిస్తాడు గురువు వృషభ రాశిలో వక్రించి ఉన్నాడు శని కుంభంలో సంచారం చేస్తాడు మీనరాశిలోనికి రాహు కన్యా రాశిలో కేతువు సంచారం చేస్తారు ఈ డిసెంబర్ నెలలో కుజుడు మరియు గురువు వక్రించి సంచారం చేస్తారు ఈ గ్రహాను సంచారం వలన మీనరాశి వారికి ఈ డిసెంబర్ నెలలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం మీనరాశికి చెందిన వారు కళలకు సంబంధించిన వృత్తులలో రాణిస్తారు నృత్యము సంగీతము సాహిత్యము వంటి ఇతర కళారంగాలలో మీరు ఉన్నతులుగా ఉంటారు మీనరాశి వారు ఆర్థికంగా పరిపుష్టిగా ఉంటారు ముఖ్యంగా వీరు లాటరీ ఇతర బెట్టింగ్ వ్యాపారాల్లో తెలివిగా సంపాదిస్తారు స్థిరమైన వ్యాపారాల పట్ల వీరు దృష్టి పెట్టరు కనుక కొన్నిసార్లు అది ఆర్థిక మార్ధ్యానికి దారితీయవచ్చు మీనరాశికి చెందిన వారితో పరిచయం ఏర్పరచుకోవడం చాలా తేలిక అయితే వారు కాస్త పిరికివారు కావడంతో మీ నుంచి కొంచెం సహాయం అవసరం అవుతుంది వారికి సంబంధించిన విషయాలన్నీ కూడా అత్యంత కళా దృష్టితో రూపొందించుకుంటారు వీరు మొదటి నుంచి కష్టపడే తత్వం గలవారు కావడంతో సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి అలాగే పెట్టుబడి వ్యాపార విషయంలో ఒకటి రెండు సార్లు ఆలోచించి అడుగు వేస్తారు దీనివల్ల వీరికి ఆర్థికంగా లాభాలు కురిపిస్తాయి ఈ డిసెంబర్ నెలలో మీనరాశి వారికి అతి ఆలోచనలు పెరుగుతాయి సరైన నిర్ణయాలు తీసుకోలేకపోతుంటారు త్వర త్వరగా ఆలోచనలు మార్చుకుంటూ ఉంటారు డబ్బు ఉద్యోగ వ్యాపారాల విషయంలో సరైన నిర్ణయం తీసుకోలేకపోతుంటారు ఇతరులు సలహా ఇచ్చిన వీరికి నమ్మకం కలగదు ఈ నెల గ్రహాల సంచారం బాగానే ఉంటుంది ఇంటి వాతావరణం బయట వాతావరణం అంతా బాగుంటుంది ఇంకా ఈ నెల మీకు కొన్ని లాభాలు కూడా కలుగుతాయి పనులను ఉత్సాహంతో ప్రారంభిస్తారు కొత్త విషయాలపై ఆసక్తి పెరుగుతుంది మానసిక ఒత్తిడి తగ్గుతుంది గత నెల కంటే ఈ నెల ఎక్కువ లాభాలు కలుగుతాయి అందరూ మీ మాటకు విలువ ఇస్తారు మీ మాటకు శక్తి పెరుగుతుంది ఇతరులకు అవసరం పోరాడి మంచి గుర్తింపును సాధిస్తారు ఒత్తిడులు తగ్గుతాయి వ్యవహార లాభాలు కలుగుతాయి ఇతర ప్రాంతాలలో వ్యాపారం ప్రారంభించాలని మీ కోరిక నెరవేరుతుంది ఉద్యోగంలో పురోగతిని సాధిస్తారు ప్రమోషన్స్ అందుకుని అవకాశాలు ఉన్నాయి ఉద్యోగ స్థలంలో మంచి గుర్తింపును సాధిస్తారు ఈ నెల మీనరాశి వారికి సమస్యలన్నీ కూడా మబ్బు వీడినట్టుగా వీడిపోతాయి మనశ్శాంతి లభిస్తుంది ఆనందంగా సమయం గడుపుతారు ఒకరి గురించి ఆలోచించడం మానేసి మీ గురించి మీరు ఆలోచించడం ప్రారంభిస్తారు మీకు విలువ ఇవ్వని వారు గురించి పట్టించుకోవడం మానేస్తారు కొందరు వ్యక్తుల స్వభావం మీకు అర్థమవుతుంది మిమ్మల్ని మోసం చేసేవారికి మంచి గుణపాఠం నేర్పిస్తారు బంధుమిత్రులతో సమయం గడుపుతారు వారితో మాట్లాడేటప్పుడు కోపా వేషాలను అదుపులో ఉంచుకోవాలి ఈ నెల మీ తల్లిదండ్రుల గౌరవం మీ పరివర్తనపై ఆధారపడి ఉంటుంది సంఘంలో ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పుగా ప్రవర్తించకండి ముందుగా పదార్థాలకు దూరంగా ఉండండి అప్పుడు మిమ్మల్ని ఎవరూ మోసం చేయలేరు సమస్యలు కూడా తగ్గుతాయి ప్రశాంతంగా జీవిస్తారు మీలో వచ్చిన మార్పును చూసి కుటుంబ సభ్యులు సంతోషిస్తారు శత్రువులు ఆశ్చర్యానికి గురవుతారు ఈ నెల మీ ఆలోచనలు వేగవంతంగా మారిపోతాయి ఎవరు ఊహించని విధానంగా శత్రువులు ఆలోచనను తిప్పికొడతారు తోటి వారితో చెప్పేది ఒకటి మీరు చేసేది ఒకటిగా ఉంటుంది ముందు జాగ్రత్తను కలిగి ఉంటారు కాంటాక్ట్ వర్క్ చేసేవారు మంచి ఆలోచనలు కలిగి ఉంటారు మీ మాట తీరుతో మీ అందరినీ మీ వైపు తిప్పుకుంటారు నిరుత్సాహంతో ఉన్నవారిని ప్రోత్సహించి ముందుకు నడిపిస్తారు మిత్రులకు అండగా నిలుస్తారు మీ మిత్రులు ఈ నెల తెలియని సమస్యలతో చిక్కుకునే అవకాశం ఉంటుంది వారిని కాపాడేందుకు ఎంతైనా తగ్గిస్తారు ప్రయాణాలు చేస్తారు అధికారులను కలుసుకుంటూ ఉంటారు పదవులలో ఉన్న అదు అధికారులను కలుసుకుంటారు దీనివల్ల సమాజంలో మీకున్న గుర్తింపు రెట్టింపు అవుతుంది అందరికీ సహాయం చేస్తారు మంచి పేరును సాధిస్తారు ఉద్యోగాలు చేసే వాళ్ళు పనిపై బాగా శ్రద్ధ చూపగలుగుతారు పని భారం తగ్గుతుంది ప్రతీ నెల మీరు పడిన శ్రమ కంటే ఈ నెల పడే శ్రమ చాలా తక్కువ ఆనందంగా సమయం గడుపుతారు లోన్స్ వంటివి క్రియేట్ చేస్తారు ఆదాయం బాగుంటుంది ఏదో ఒక రకంగా డబ్బు చేతికి అందుతున్న అప్పులు సకాలంలో కట్టేస్తారు పెట్టుబడులు పెట్టడం వల్ల లాభాలు కలుగుతాయి కానీ ఎక్కువ లాభాలు అయితే కలగవు వ్యాపార అభివృద్ధి కోసం కొత్త ఆలోచనలు చేయాలి ఇక మీనరాశి వారికి నెల ఇంటి వాతావరణాన్ని పరిశీలిస్తే కుటుంబ సమస్యలు తగ్గుతాయి తోబుట్టువుల అండదండలు తల్లిదండ్రుల సహకారం లభిస్తాయి కుటుంబంతో కలిసి దూర ప్రాంతాలకు వెళ్తారు కుటుంబంతో ఆనందంగా సమయాన్ని గడుపుతారు దాంపత్య జీవితం కలిపే వాళ్ళు స్త్రీ సౌఖ్యం కలుపుతుంది దంపతులు ఇద్దరు కూడా కుటుంబ సమస్యలను పరిష్కరించుకునే ప్రయత్నం చేస్తారు ఒకరి తప్పు ఒప్పులను ఒకరు సరిదిద్దుకుంటారు మూడో వ్యక్తి వల్ల వచ్చిన సమస్యలను ఎంత త్వరగా పరిష్కరించుకుంటే అంత మంచిది లేదంటే మంచి జీవిత భాగస్వామిని కోల్పోతారు అక్రమ సంబంధానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది జీవనం సాఫీగా హాయిగా సంతోషంగా నడుస్తుంది సంతానం వల్ల సంతోషకర వార్తలు వింటారు ఇంటి వాతావరణం ఆనందంతో నిండిపోతుంది వాహన సౌఖ్యము సంతానము సౌఖ్యం కలుగుతుంది పిల్లల కోసం ఎదురు చూసేవారు ఈ నెల శుభవార్తలను వింటారు సంతానం కోసం తీసుకుని ట్రీట్మెంట్స్ ఫలిస్తాయి ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం నోరును అదుపును ఉంచుకోలే తినే తిండి విషయంలో మాట్లాడ మాటల విషయంలో లోను నోరును అదుపు అదుపులో పెట్టుకుంటూ సరిపోతుంది రాజకీయ రంగంలో ఉన్న వారికి బాగుంటుంది అన్ని రంగాల్లో వారికి బాగానే ఉంటుంది మీనరాశికి చెందిన వారు ఎవరైతే విద్యా రంగంలో ఉన్నారో వారికి టాలెంట్ నిలపించుకోవడానికి అవకాశాలు వస్తాయి ధైర్యంగా సవాళ్ళను ఎదురిస్తారు మిమ్మల్ని హేళన చేసిన వారికి మంచి గుణపాఠం చెప్తారు కొత్త కోర్సులు నేర్చుకోవడానికి స్పోర్ట్స్ గేమ్లలో ట్రైనింగ్ తీసుకోవడానికి నెల అనుకూలంగా ఉంటుంది కుటుంబ సభ్యుల సహకారం కూడా లభిస్తుంది ఈ నెల అంతా బాగానే ఉంటుంది కానీ మీరు కుటుంబం మరియు వ్యాపార విషయంలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి మీ రాశిలో రాహు సంచారం వలన ప్రతికూల ప్రభావాలు కలుగుతాయి ఒత్తిడికి గురి అవుతూ ఉంటారు భయం పెరుగుతుంది మనస్సులో ఏదో తెలియని భయం పెరుగుతుంది కుజుడు ఐదో ఇంటిలో వక్రించి ఉండడం వలన వస్తు వాహనాలను ఆస్తులను అమ్మడం వలన మంచి లాభాలు కలుగుతాయి అంటే మీ అమ్మే వస్తువు లేదా ఆస్తుల వలన ధనలాభం కలుగుతుంది మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ లాభాలు కలగవచ్చు అయితే మీరు ఏమి అమ్మాలి అని అనుకుంటున్నారో వాటిపైనే దృష్టి పెట్టండి చివరి నిమిషంలో నిర్ణయం మార్చుకోకండి కుజుడు వక్రించే సంచారం చేస్తున్నాడు కాబట్టి వాహన ప్రమాదాలు ఎక్కువగా జరిగే అవకాశాలు ఉంటాయి ట్రాఫిక్ రూల్స్ పాటించండి సంతాన ప్రయత్నం చేసేవారు తగినన్ని జాగ్రత్తలు కూడా తీసుకోండి అతిగా ఆలోచించకండి మంచి ఆహారాన్ని తినండి రవి నెల పదహారున తన సంచారాన్ని మార్చుకున్న తర్వాత గవర్నమెంట్కు సంబంధించిన ఉద్యోగాల్లో మీకు అవకాశాలు వస్తాయి వీరు చేసే ఏ ప్రయత్నంలోనైనా సరే విజయం సాధిస్తారు రాహువు అనుగుణంగా లేడు కుజుడు వక్రించి ఉన్నాడు ఎడవ ఇంటిలో కేతు ఉన్నాడు లాభస్థానంలో శుక్రుడు ఉన్నాడు ఈ గ్రహాల స్థితి వలన మీరు ఈ నెల వివాహ ప్రయత్నాలు ఆటంకాలు ఎదుర్కొంటూ ఉంటారు ఈ నెల మీరు వివాహ ప్రయత్నాలు చేయకపోవడమే మంచిది వ్యయస్థానంలో శని ఉన్నాడు మీరు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచిది పన్నెండు పన్నెండో తొమ్మిదో ఇంట్లో కుజుడు ఉండడం వల్ల పెట్టుబడి విషయంలో దాంపత్య జీవితంలో శ్రమ పెరుగుతుంది పెట్టుబడులు పెట్టేటప్పుడు బాగా ఆలోచించాలి దాంపత్య జీవితంలో వచ్చే సమస్యలను పరిష్కరించుకోవడానికి కొత్త మార్గాలను అన్వేషించాల్సి ఉంటుంది ఈ నెల మీరు ఎదుర్కొనే చిన్న చిన్న సమస్యల నుండి బయటపడడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి రాహుకేతు దోషాలను తొలగించుకోవడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించాలి ప్రతిరోజు గాయత్రి మంత్రాన్ని జపించండి గాయత్రి మంత్రం జపించడం వల్ల మీ మనసు స్థిమితంగా ఉంటుంది పాజిటివ్గా ఆలోచనలు చేస్తారు గాయత్రి మంత్రం జపిస్తే సకల దేవతలను ప్రార్థించిన ఫలితం దక్కుతుంది గాయత్రి మంత్రం విన్న చదివిన మనసు శరీరం ఉల్లాసంగా ఉంటుంది మీలోని మనోబుద్ధి వికసిస్తుంది గాయత్రి మంత్రోపసాహం చేయడం వల్ల మీరు తెలివైన వారిగా ధైర్యవంతులుగా మారతారు తరగని శక్తి సామర్థ్యాలు వస్తాయి కనుక మీనరాశికి చెందినవారు ఈ డిసెంబర్ నెలలో గాయత్రి మంత్రాన్ని జపించండి అలాగే మంగళవారాలు శుక్రవారాలు కూడా శివ వారిని పూజించండి ఈ పరిహారాలు చేస్తే నెల అంతా కూడా బాగుంటుంది మరి మీనరాశికి చెందినవారు ఈ డిసెంబర్ నెలలో ఈ పరిహారం చేసి శుభ్రతాలను పొంది ఆనందంగా జీవించండి ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉంటే తేదీలు మీకు ఐదు పద్నాలుగు ఇరవై ఇరవై మూడు ముప్పై ప్రతికూలంగా ఉన్న తేదీలు ఒకటి ఏడు పన్నెండు పదహారు పద్దెనిమిది ఇరవై ఐదు ఇరవై ఎనిమిది ఇవి యొక్క డిసెంబర్ నెల రాశి ఫలితాలు గాయత్రి మంత్రం జపిస్తే సకల దేవతలను ప్రార్థించిన ఫలితం దక్కుతుంది గాయత్రి మంత్రం విన్నా చదివినా మనసు శరీరము ఉల్లాసంగా ఉంటుంది మీలోనే మనోబుద్ధి వికసిస్తుంది గాయత్రి